ఈ టెంపుల్ వచ్చేసి పొలిమేరలో ఉందన్నమాట. పొలిమేరలో ముత్యాలమ్మ టెంపుల్ ఇది. మూడు కొత్త టెంపుల్స్ కట్టారని చెప్పాను కదా, ఇది మూడో టెంపుల్ అన్నమాట. మంచిగా పొలాల మధ్యలో ఉంటుంది, రోడ్డు పక్కనే. యాక్చువల్గా ఇక్కడ అమ్మవారు వెలిసారనమాట. ముందుగా అయితే చిన్న చిన్న టెంపుల్ లాగా ఉండింది. బట్ దాన్ని ఏమి డిస్టర్బ్ చేయకుండా దీన్ని కొంచెం రెనోవేట్ చేసి పెద్దగా కట్టారు. అక్కడ ఇంకా పూజారులు ఎవరు లేకపోతే పూజ చేయడానికి ఇంకా మా అమ్మనే చేస్తాను అని చెప్పేసి కూర్చుంది. ఇంకా మేము పూజ చేస్తుంటే గుడి తెరిచారని చెప్పేసి అటు ఇటు వెళ్ళే వాళ్ళు కూడా వచ్చారనమాట, దర్శనం చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా మా అమ్మనే కొబ్బరికాయ కొట్టేసి అగరబత్తీలు అంటించేసి హారతి ఇచ్చారు. ఇంకా మేమంతా హారతి కళ్ళకద్దుకుందాం అని చెప్పి వెళ్ళాము. ఈ టెంపుల్ కూడా మంచి స్పేషియస్ గా ఉండింది. కొద్దిసేపు కూర్చొని ప్రశాంతంగా ఉండేసి వచ్చామన్నమాట. ఇది ఇంకా పొలిమేర కదా, చుట్టూ అంతా ఎవ్వరూ లేరు. ఇంకా పూజ దర్శనం అంతా అయిపోయిన తర్వాత వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అవుతూ ఉన్నాము. ఇదనమాట ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే subscribe to our channel. Thank you.